నమస్తే, welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛాంధ్ర మనందరి బాధ్యత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. స్వచ్ఛాంధ్ర మనందరి బాధ్యత అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. తణుకు పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ముందుగా తణుకు కూరగాయల హోల్సేల్ మార్కెట్ను పరిశీలించి కూరగాయల వ్యర్థాల నుండి ఎరువుల తయారీపై అక్కడి కూరగాయల షాపు వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు అవగాహన కల్పించారు. అనంతరం నియోజకవర్గానికి చెందిన సుమారు 2000 మంది ప్రజలతో నిర్వహించిన ప్రజావేదిక ప్రజలతో మమేకమై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి సమస్యల్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛంద కార్యక్రమం పెట్టామని తెలిపారు. రాష్ట్రంలో అందరూ నెలకు ఒకరోజు స్వచ్ఛాంధ్ర కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. అలాగే మన ఆరోగ్యం కాపాడుతూ మన కోసం ఎవరు చేయని పని పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నారని వారిని మనం సమాజంలో గౌరవించాలని తెలిపారు. వేస్ట్ టు ఎనర్జీ కింద కుళ్ళిపోయిన కూరగాయల నుండి సంపద సృష్టించే ప్రయోగాత్మక ప్రయత్నం తణుకులో చేస్తున్నామన్నారు. ఇది సక్సెస్ అయితే రాష్ట్రమంతటా అమలు చేస్తామని తెలిపారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెత్త నుండి సంపద సృష్టించి స్వచ్ఛాంధ్ర కల సాకారం చేసుకోవడానికి ప్రజలంతా సహకరించాలని కోరారు.
నష్టం రాకూడదు. ప్రభుత్వం కూడా చేసిన దానికి మీరు సహకరించాలి. ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి.
అలాగేనండి.
మీరు బాగుపడాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలి, ప్రభుత్వం చెప్పే మాట మీరు వినాలి.
అలాగేనండి. ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారితో చెప్తే రోడ్డు వేయించేసారండి. ఆ రోడ్డు ఆ గోతులు గోతులు బాగుండేది కదండి. ఎమ్మెల్యే గారితో చెప్తే మున్సిపాలిటీ చెప్పి వేయించారు.
అన్ని పనులు చేస్తాం, మీరు కూడా వర్కౌట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, సమాజంలో అందరిలో మార్పు రావాలి.
అలాగేనండి. అవునండి.
ఏదో ఇదేదో ఆఫీసర్ల బాధ్యత, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకి ఏదో లాభం వస్తుంది, నాకేం లాభం వస్తుందని మీరు ఆలోచిస్తే కరెక్ట్ కాదు.
అవునండి. అవునండి.
మేము ఫెసిలిటేటరే, మేము ఇవన్నీ చేస్తూ ఉంటాం.
అవును.
మీరు వ్యాపారం చేస్తున్నారు, 10 రూపాయలు సంపాదించుకోవాలి. అదే సమయంలో మన సమాజం ఎట్లుందంటే ఇంట్లో చెత్తంతా ఊడుస్తారు, ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేస్తారు, అంటే పక్కింట్లో వేస్తారు.
అవునండి.
మీరు కూడా రోడ్డు మీద కానీ పక్కింట్లో వేస్తే పక్క షాప్లో వేస్తారు.
లేదు కానీ ఇంటింటికి మున్సిపాలిటీ వారు ఇచ్చారు కదండి, అందులో వేసినే చేస్తున్నారండి.
ఇంకా పూర్తిగా జరగల,
సార్ చెప్పనే అదే ఆయన తెలియదండి.
అవునండి.
రాని చెప్పనే.
ఇంకా పూర్తిగా జరగలేదు,
అవునండి, జరగలేదు, సక్సెస్ అవ్వలేదు,
అయింది
సక్సెస్ కాలేదు.
పూర్తిగా సక్సెస్ కాదు.
అయింది అయింది.
కొద్దిగా అయింది, 20, 30, 40.
అవునండి.
ఆ మున్సిపాలిటీలో ఉండే అధికారులు ప్రజాప్రతినిధులు బట్టి కొంతవరకు అయింది. అట్టగా నేను ఇప్పుడు ఎక్కడ చూసినా 100% కాదు.
100% అవ్వలేదు,
ఇప్పుడు చూశాను మీ ఊర్లో రోడ్లో నీళ్ళు నిలిచిపోయినా, ఏది మురికి కాలువల్లో.
80% కూడా అవ్వలేదు.
అవునండి.
మరి ఎట్లా పనిచేసేది కూడా నేర్చుకోవాలి, మాట్లాడమే కాదు. మీరందరూ ఎట్టున్నారంటే నాకు పనులు చెప్పేసి వెళ్ళిపోదామని చూస్తున్నారు. నేను వచ్చింది మీ బాధ్యతలు కూడా గుర్తు చేయడానికి వచ్చాను.
రెండూ ఉన్నాయి. ఎవరైనా సరే హక్కులు అడిగేవాళ్ళు బాధ్యత కూడా ఉండాలి. మీరు ఎవరైతే ఈరోజు బ్రహ్మాండంగా పనిచేశారో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు మైక్ అడగలేదు, వాళ్ళకి ఎత్తుక్కుంటూ మేము అవార్డులు ఇచ్చాం. ఆ పరిస్థితి అందరికీ రావాలి, సమస్యలు పరిష్కారం చేయాలి, నేను చేస్తాను. కానీ కొంతమంది, ఆ కుర్రాడు ఉన్నాడు, బాగా యాక్టివ్గా ఉన్నాడు, ఆయనకు మైక్ కావాలి అంటే ఒక విషయం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత మునుపు ఎవరైనా సరే ముఖ్యమంత్రి వచ్చాడా, ఈ మరి మీటింగ్ పెట్టాడా? జరిగాయా మీటింగ్లు? ఎప్పుడన్నా మైక్ ఇచ్చారా? ఎప్పుడన్నా తణుకే కాదు ఎక్కడికైనా వచ్చాడా? వస్తే నేరుగా పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు, విమానంలో వస్తే చెట్లను నరుక్కుంటా వచ్చేవాళ్ళు, ఎవరికి మైక్ ఇచ్చేవాళ్ళు కాదు. మీరెక్కడో కూర్చుంటే వాళ్ళు ఎక్కడో కూర్చునేవాళ్ళు, ఆకాశంలో ఉండేవాళ్ళు. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజలు ఏమి చెప్పినా విని పరిపాలనలో సంస్కరణలు తేవాలని ఏకైక ధ్యేయంతోనే ఈరోజు నేను మీ ముందుకు వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత మునిపే అడిగారు కొన్ని విషయాలు. మీరు కూడా ఆర్థిక పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో ఎట్టున్నాయంటే 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, దానికి వడ్డీ కట్టాలి, అప్పు తీర్చాలి, సంపాదించాలి, మీ కష్టాలు తీర్చాలి. ఈరోజు అందుకే నేను చెప్పాను, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ఈ మూడు ద్వారా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని చేశాం. ఈరోజు మీరందరూ ఉన్నారు. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, నాలుగోసారి ఎప్పుడు కూడా నాకు ఇన్ని ఇబ్బందులు కనపడలేదు, నాకే వెసులుబాటు దారి కనపడడం లేదు. అంటే అంత రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా నేను మేమందరికీ హామీ ఇస్తున్నా, ఈ మీటింగ్ కూడా మనం వచ్చింది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి వచ్చాం. ఎవరైతే కాగితాలు ఉన్నాయో అవన్నీ తీసుకుంటా, సానుకూలంగా మీ సమస్యలు పరిష్కారం చేయడానికి నేను అన్ని విధాలా ప్రయత్నం చేస్తానని వారందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఇంకో పక్కన మీరు చూస్తే, ఈరోజు నేను వచ్చిన కార్యక్రమం ఆ పాప ఒక విషయం చెప్పింది, వాళ్ళకి తల్లికి బాగలేదని. అక్కడి నుంచి మనం ఒకసారి ఆలోచిస్తే మన ఆరోగ్యం ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి.
మనం తినే తిండి వల్ల, మనం తాగే నీళ్ల వల్ల, మనం ఉండే పరిసరాల వల్ల ఎప్పుడైతే అపరిశుభ్రమైన ప్రాంతాల్లో ఉంటున్నామో, మనం తినే తిండి కూడా ఇష్టానుసారంగా తెలిసి తెలియకుండా తింటున్నామో, అదేవిధంగా సరైన సమయంలో జాగ్రత్తలు తీసుకోకుండా పోయేదానివల్ల ఒక్కొక్కరికి నేను ఎప్పుడు చూడలేదు కానీ కొన్ని డిసీజులు అయితే కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. మన రాష్ట్ర బడ్జెట్ అంతా కలిసి 3 లక్షల కోట్లు, 2,60,000 కోట్లే. సమస్యలు పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి, కానీ వాళ్ళని చూస్తే బాధేస్తుంది. అందుకే ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయని అందరికీ కలిపి బడ్జెట్లో పెట్టాను. 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ పెట్టి మధ్యతరగతికి కూడా ఇన్సూరెన్స్ ఇప్పించింది మొట్టమొదటిసారిగా చరిత్రలో ఫస్ట్ టైం ఇది. ఇంకొక పక్కన ఆరోగ్యశ్రీ కానీ సీఎం రిలీఫ్ కానీ కలిపి కొంతమంది అర్హులుంటే 25 లక్షల వరకు సహాయం చేయాలని ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క ఈ పనులు చేస్తున్నాయి, ఇక్కడ నేను వచ్చింది మీలో ఒక చైతన్యం తేవడానికి వచ్చాను. అది మీరు చూసినప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర 2047 ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, హైదరాబాద్ మీరు అభివృద్ధి చేశారని. ఇంకొక మిత్రుడు అడిగారు, మీరు 78లో ఇదే రోజున మార్చిలో మీరు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అడుగుపెట్టారని చెప్పారు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, నేను ఆ రోజు 9 సంవత్సరాలు చేసిన పనుల వల్ల ఈరోజు దేశంలోనే హైయెస్ట్ తలసరి ఆదాయం ఎక్కడ ఎక్కువ వస్తుందంటే తెలంగాణలో వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ రోజు చూపించిన అభివృద్ధి, దానికి ఒక ఎకో సిస్టమ్ డెవలప్ చేశాం. అందుకే అప్పట్లోనే విజన్ తయారు చేశాం. ఇప్పుడు కూడా నేను ఒక విజన్ తయారు చేశాను, స్వర్ణాంధ్ర 2047. ఏదో 2047కి ఎట్టుంటుందో నేను చెప్పడం కాదు, ప్రతి సంవత్సరం మీ జీవితాల్లో మార్పు వచ్చిందా లేదా, మీ తలసరి ఆదాయం పెరిగిందా లేదా అనే దానికి ఒక స్పష్టమైన విధానం తీసుకున్నా. రాష్ట్రంలో ఏ విధంగా ఉండాలి, ఈరోజు 25, 26కు వచ్చాం, 24, 25 అయ్యింది. మీ తలసరి ఆదాయం చూస్తే 2,60,000 సుమారుగా ఉంది. కానీ ఇంకో పక్కన చూస్తే దక్షిణ భారతదేశంలో తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం మనది. ఇక్కడికి వచ్చినప్పుడు మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఇచ్చారు. హాస్పిటల్ కానీ, ఆర్ఎన్బి కానీ, ఈ రోడ్ల విషయాలు ఇచ్చారు. ఎప్పుడు కూడా రాధాకృష్ణ గారు ఎప్పుడు వచ్చినా వేల కోట్ల రూపాయల్లో పనులు అడుగుతారు తప్ప పదుల సంఖ్యలో అడగడు. కానీ అన్నీ చేయాలంటే నాకు కూడా ఖజానా ఖాళీ అయిపోయింది, ఇప్పుడిప్పుడు ఎత్తుక్కుంటున్నా. అందుకే ఈ మున్సిపాలిటీకి మినిమం ఇమ్మీడియట్గా ఒక 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పనులు ప్రారంభిస్తాం. ఇది అయిన తర్వాత ఆర్ఎన్బి రోడ్డు కూడా టౌన్లో ఒకటి, విజయవాడ విశాఖపట్నం రోడ్డు ఒకటి దెబ్బతినింది. దీన్ని కూడా బ్రిడ్జెస్ అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించి అవన్నీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అనౌన్స్ చేయండి sir.
Vijayawada Visakhapatnam road 44 కోట్లు అంటే కేంద్రం నేషనల్ హైవే.
National highway sir, Velpur road.
అదే మా నేషనల్ హైవేకి వాళ్ళకి డబ్బులు ఇంతని అనౌన్స్ చేయం, కానీ ఎక్కడ రోడ్డు బాగా లేకపోతే అది ఇచ్చి ఇమ్మీడియట్గా రిపేర్లు చేయించే బాధ్యత మంది. నేషనల్ హైవే గ్రాంట్ ఉంది, తప్పకుండా చేపిస్తాం. మన రోడ్లు ఉంటే ఆ రోడ్లు ఏ విధంగా చేయాలని ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేసి పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇంకా మిగిలినట్టు కూడా కొన్ని విషయాలు చెప్పారు, నేను అన్నీ స్టడీ చేశా. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ చూస్తే G&V canal bund road ఒకటి తణుకు మున్సిపాలిటీలో, ఆటో నగర్ ఒకటి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒకటి, ప్రైవేటు కానీ గవర్నమెంట్లో మెడికల్ కాలేజ్ ఒకటి, సమ్మర్ స్టోరేజ్ తణుకు మున్సిపాలిటీకి కావాలని, ఏదైతే ఈరోజు అన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వడానికి ఆలోచిస్తున్నాం, ట్యాప్ ద్వారా కొళ్ళాయి ద్వారా సస్టైనబుల్ వాటర్ ఇవ్వడానికి కూడా కార్యక్రమాలు చేపట్టాం. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.